మందుబాబులు ఎక్కువ ఫారిన్ బ్రాండ్లు ఇష్టపడతా ఉంటారు. మన లోకల్ మందు కన్నా విదేశీ మందులు, దేశీయ మందులకే ఎక్కువ. అంటే మందులు అంటే జ్వరం వచ్చే వేసుకునే మందులు కాదు, తాగే మందు, మద్యం ఒక రకంగా. అయితే ఇప్పుడు తాజాగా కేంద్ర వాణిజ్య పరి పరిశ్రమల శాఖ చెప్పిన లెక్క ప్రకారం చూసుకుంటే ఎక్కువ శాతం యూకే నుంచి మద్యాన్ని దిగుమతి చేసుకుంటున్నామట. ఆల్కహాలిక్ పానీయాల దిగుమతుల్లో మద్యం ఎక్కువగా బ్రిటన్ మీదే ఆధారపడుతున్నాము ఎక్కువ శాతం. అయితే రెండు వేల పదిహేను పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మధ్య మొత్తం నాలుగు పాయింట్ మూడు బిలియన్ డాలర్ల దిగుమతులు జరిగితే అందులో సగానికి పైగా యూకే నుంచే వచ్చాయట. అంటే యూకే మీద ఎక్కువ, యునైటెడ్ కింగ్డమ్స్ అనమాట, యూకే నుంచి ఎక్కువ మనం తాగేస్తున్నాం. అమెరికా నుంచి వచ్చిన రెండు పాయింట్ ఐదు శాతమే. ఇక ఎగుమతుల విషయానికి వస్తే అత్యధికం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, సింగపూరు, నెదర్లాండ్స్కి వెళ్తున్నాయట ఇక్కడ ప్రధానంగా. కాకపోతే దిగుమతులు ఎక్కువ మనం ఎక్కువ ఎక్కువ దిగు ఎక్కడి నుంచి చేసుకుంటున్నాం దిగుమతులు అంటే యూకే నుంచి చేసుకుంటున్నాం అంటే యాభై రెండు పాయింట్ మూడు మూడు శాతం. అనుకంటే అంటే మనకు వచ్చే మద్యంలో యూకే నుంచే సగానికి పైగా యాభై రెండు పాయింట్ ముప్పై మూడు శాతం అంటే మూడు మూడు శాతం అంటే సగానికి పైగా యూకే నుంచే దిగుమతి చేసుకున్నాం. అంటే మన వాళ్ళు ఎక్కువగా విదేశీ మందే ఎక్కువ తాగుతున్నారు అనేది లెక్క చెప్తోంది.